సార్ కన్నా ఖచ్చితంగా ఇది గవర్నమెంట్ ఆఫీసర్లే బ్యాంక్ బ్యాలెన్స్ కన్నా బ్లాక్ బ్యాలెన్స్ బాగున్నట్టుంది ముందు సోదాఫీ తమ్ముడు పెట్ట సోదాతి అక్కడ కూడా ఉందన్నా నీ ముందు నడపనంత బాగుంటుందేమో అన్నా ఇంకా ఎంత సేపు రా లేండి ఎంకే ఎవడేవాడు అవును ఎవడి వాడు అన్నా దొరికిపోయామన్నా దొరికిపోయింది మనం కాదురా వాళ్ళు ఒక్కసారి అడు చూడు అన్నా సడన్ గా ఇంటి ఇచ్చేసరికి బుక్ అయిపోయామనుకున్నా అన్న నువ్వు గనక ఫోటో చూసుండకపోతే కనపడేవన్నా అందుకే ఉండాలి మనం ఏ పని చేసినా పరిసరాల మీద పరిజ్ఞానం ఉండాలి అయినా దానికేం పోయే కలమన్నా పాపం అక్కడ మొగుడు ఆఫీసులో కష్టపడుతుంటే ఇది ఇక్కడ బెడ్రూమ్లో బాయ్ ఫ్రెండ్తో సుఖపడుతోంది వాళ్ళు ఎక్కడ పడితే మనకెందుకు అండి నాన్నగారు బాగున్నారమ్మా బాగున్నారండి పినిలో ఏమైనా మార్పు వచ్చిందమ్మా ఆ మార్పు కోసం ఎదురు చూస్తున్నానండి అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడమ్మా నీ జాతక ఈ సంవత్సరం అమోఘంగా ఉంటుందమ్మా గ్రహాలన్నీ ఉచ్చస్థితిలో ఉన్నాయి ఉద్యోగ రీత్యా చాలా చక్కగా ఉంటుంది అప్పుడప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు కలిగినా నీ సంకల్పానికి అవేవి అడ్డురావు ఈ ఇబ్బందులతో పోల్చుకుంటే వచ్చే ఇబ్బందులు తెలిసి తెలియని వయసులో నా కన్న తల్లి నా కళ్ళ ముందే కళ్ళు మూస్తే ధైర్యం చెప్పి నా చూపుడు వేలు పట్టుకుని నడక నేర్పించాల్సిన నా తండ్రి నా కళ్ళ ముందే మరో ఆడదాని చిటికని వేలు పట్టుకుని ఏడడుగులు నడుస్తూ ఉంటే ఏం చేయాలో అర్థం కానీ అయోమయ స్థితిలో ఉన్న నాకు ఆమెను తెచ్చి అమ్మ అని పరిచయం చేశారు పెంచిన తల్లి పిన్ని అవుతుంది కానీ అమ్మ అవ్వదే అని అందరూ అంటుంటే తండ్రి చెప్పాడు కాబట్టి తల్లే అనుకున్నాను అప్పుడు ఇప్పుడు అలాగే అనుకుంటున్నాను కానీ ఆవిడ మాత్రం కూతురుగా కాదు కదా కనీసం ఆడకూతురుగా కూడా చూడట్లేదు బాధపడకమ్మా నీకు మంచి మనసుతో పాటు అన్నీ తట్టుకోగలిగే గుండెధైర్యాన్ని ఆ భగవంతులే ఇచ్చాడు ఆ ధైర్యంతోనే ముందుకు సాగు శుభం భూయా పొద్దస్తమానం పేపరేనా ఇంటి గోలమైన పట్టించుకునేది ఉందా లేదా ఇదిగోండి కాఫీ డబ్బు పంపమని నాలుగు రోజుల నుంచి నెత్తి నోరు మీకేమైనా ఎక్కితేగా ఏం మనుషో ఏమిటో ఎంతసేపు మీ పెద్ద కూతురు ప్రపంచం తప్ప ఇంట్లో మేము ఒకళ్ళు పంపిస్తా అప్పుడే స్నానం వచ్చానా అక్కడ పెట్టు తర్వాత తీసుకుంటాను ప్రసాదం బావా బావా ఏంటి బావా న్యూస్ అరే అట్టకుంటా వేరే చదువుతున్నానుగా హైలైట్స్ చదివి ఇచ్చేస్తాలే బావా ఏంటంటే నువ్వు చదివే హైలైట్స్ నగరంలో నేను సినిమా ఏం హైలైట్స్ నువ్వు చూసేది ఏ హీరో సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది ఏ థియేటర్ ఏ సినిమా ఆడుతుంది ఇదేగా సినిమా అంటే అంత సిల్లీ రిలీజ్ చేస్తాడు బావా అసలు పని నేను మళ్ళా పబ్లిక్ సినిమా అనేది పార్ట్ టైం జాబ్ లాంటి అసలు సినిమా నేను ప్రపంచం ఊహించుకోగలవా అసలు మనిషి పుట్టిన దగ్గర నుంచి చచ్చే వరకు ఆపరా నీ సినిమా కోలా ఆఫీస్కి వెళ్ళొస్తాను ఒక్క నిమిషం అమ్మా నీకు టైం ఉంటే ఈ అమౌంట్ చెల్లి అకౌంట్లో వెయ్యమ్మా పర్వాలేదు నాన్న టైం ఉందిలే వేస్తాను దాని ఆఫీస్ బండ్ పడి అది మర్చిపోతే చిన్నది నన్ను చంపేస్తుంది రేపే లాస్ట్ డేట్ సాయంత్రం లోపల అమౌంట్ డిపాజిట్ చేయమని ఇప్పటికి పదిసార్లు ఫోన్ చేసి చెప్పింది వాడు ఖాళీగానే ఉన్నాడుగా వాడికిచ్చి పంపించచ్చుగా పంపించాలా సరి నువ్వు మొన్న వాడిని గ్యాస్ బండ్ తీసుకురామని ఏం చేశాడు నేనేం చేశాను బావా అదేరా ఏం చేసావని అడుగుతున్నా అదేంటక్క బావాలంటాడు నేను అని కావాలని చేశానా అనవసరంగా ఆటో ఖర్చేందుకు ఒక వంద రూపాయలు బావకే మిగులుతాయి కదా అని మా ఫ్రెండ్ గారి బైక్ మీద మోసుకొచ్చే పని లేకుండా తీసుకురావచ్చు అనుకున్నా నాకేం తెలుసు ఆడు మోసుకురాకుండా రాకుండా మోసం చేస్తాడని ఇప్పుడు అర్థమైందే వీడికి నేను ఎందుకు సర్లేండి ప్రతి దానికి మీ ముద్దుల కూతుర్ని వెనకేసుకురావడం మమ్మల్ని ముందేసుకుని తిట్టడం మీకు మామూలేగా పదండి టిఫిన్ చేద్దాం పదకా రోజు దీనికి మాత్రం ముందు ఉంటాడు నమస్తే బాబాయ్ నమస్తే బాబాయ్ రండి రా అబ్బాయిలు రండి ఏం తోతారు కాఫీయా టీయా కాఫీ టీ కామనే గానీ షుగర్ ఎక్కువేసి ఒక బూస్ట్ ఇవ్వు బాబాయ్ కలికాలం అండి కలికాలం పోలీసు వాళ్ళు దొంగలు పడ్డారంటే మామూలు మనుషులు బాబాయ్ మన అకౌంట్ క్లియర్ చేసి తీసుకో బాబాయ్ మొత్తం పదహారు అయింది మిగిలిన నాలుగు వందలు తీసుకో మా దగ్గర లేకపోతే ఎలాగో మీ దగ్గరే తీసుకునేది కాలం ఇదే వ్యాపారమా మంచి పిల్లని చూసుకుని పెళ్లి చేసుకుని స్థిరపడే ఆలోచన ఏమైనా ఉందా పెళ్ళ మనకెవరిస్తారు బాబాయ్ పిల్లని బ్రహ్మదేవుడు ఒక మగపిల్ల ఉన్న భూమి మీద పంపిన తర్వాత వాడికి తోడుగా ఇంకో అమ్మాయిని కూడా పంపిస్తాడు రా నీకోసం పుట్టిన అమ్మాయి నీకు తోడుగా ఎక్కడో పెరుగుతూ ఉంటుందిరా అయితే మా అన్న కోసం పుట్టిన అమ్మాయి ఎక్కడుంటుంది ఎలా ఉంటుంది కళ్యాణం వచ్చినా వచ్చినా ఆగదంటారు ఆ గడియల దగ్గర పెడితే ఆ అమ్మాయే ఈయనెత్తుక్కుంటూ నడుచుకుంటూ వస్తుంది నువ్వు ఆ బడి తీసుకున్నాను ఫాలో అవరో ఏం కంగారు పడకమ్మా వాడెంత దూరం వెళ్తాడు వెళ్ళరా వెళ్ళు వెళ్ళు ఏం కంగారు పడకమ్మా వీళ్ళు వెళ్ళారు కదా దొంగ తప్పకుండా దొరుకుతాడు అయ్యో నలభై వేల రూపాయలు ఉన్నాయండి బ్యాంక్ లో వేద్దామని వెళ్తుంటే వాడు బ్యాగ్ లాక్కొని పారిపోయాడు నీ డబ్బులు ఎక్కడికి పోవమ్మా వాళ్ళు తప్పకుండా పట్టుకొస్తారు ముందు నువ్వు ఇలా కూర్చో కూర్చోమ్మా తీతాగం తీసుకోమా రాలేదేంటి దొంగ దొరుకుంటాడంటారా నాకు చాలా భయంగా ఉందండి డబ్బులు పోయాయని తెలిస్తే మా పిన్ని నన్ను చంపేస్తుందండి నువ్వేం టెన్షన్ పడకమ్మా వీళ్ళ గురించి నాకు బాగా తెలుసు వాళ్ళు దొంగను ఖచ్చితంగా పట్టుకుంటారు ఇక్కడికే వస్తారు ఈ లోపల నీకు ఏదైనా పని ఉంటే చూసుకుందా అమ్మాయి పోతే ఈరోజు ఖచ్చితంగా బ్యాంక్ మా చెల్లి ఫీజు కట్టడానికి రేపు లాస్ట్ డేట్ పర్వాలేదండి మరి వచ్చేంతవరకు వెయిట్ చేస్తాము బాబాయ్ ఎన్ని మిస్డ్ కాల్సా రాజా దగ్గర నుంచేనమ్మా ఫోను హలో బాబాయ్ రా ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తరేంటి ఏమైంది బాబాయ్ మీరు వెళ్ళిన దగ్గర నుంచి ఆ అమ్మాయి ఇక్కడే కూర్చుని ఉందిరా ఇందుకే బ్యాగ్ దొరికిందా లేదా దొరికింది బాబాయ్ ఇప్పుడే వస్తున్నా త్వరగా రండి బ్యాగ్ దొరికిందటమ్మా ఇదిగో బాబాయ్ తీసుకోమ్మా అన్నీ ఉన్నాయా లేదో చూసుకో వెయ్యి రూపాయలు తగ్గాయండి అది అది ఆ దొంగ వెతుక్కుంటూ వెళ్తుంటే ఆ దొంగ బాబాయ్ వెయ్యి రూపాయలు ఉంటాయి ఇవ్వు ఇదిగోనమ్మా అయ్యో మీ చేపలో డబ్బులు ఇవ్వటం ఏంటండి పర్వాలేదమ్మా బ్యాంక్ లో కట్టాలన్నావు కదా తీసుకో ఇంకేం బ్యాంక్ అండి టైం ఇప్పుడు అయిపోయిందిగా అవునరా పాపం వీళ్ళ చెల్లెలకి బ్యాంక్ లో డబ్బులు వేయటానికి వెళ్తుంటే వాడి బ్యాగ్ లాక్కుని వెళ్ళిపోయాడట జూబ్లీ బ్రాంచ్ ఎయిట్ టు ఎయిట్ ఉంటుంది పక్కనే ఉంది కాబట్టి పది నిమిషాలు వెళ్ళిపోవచ్చు అయితే ఆ అమ్మాయిని తీసుకెళ్ళి అక్కడ డ్రాప్ చేయొచ్చు కదరా అలాగే బాబాయ్ వెళ్ళమ్మా వెళ్ళు థ్యాంక్స్ అండి నీకు తెలియదా మేన కోటలు కదా అని మెత్తగా చెప్తుంటే మొండికేస్తున్నావేంటే ఇవ్వాలా కాకపోతే రేపైనా నా పక్కలోకి వచ్చి పడుకోవాల్సింది దానివే అడ్డమైన నా కొడుకులు బైక్ ఎక్కి బలాదరులు తిరగటం నేను చూడలేదనుకున్నావా జాగ్రత్త నా కన్ను కాలిందంటే నా కన్నా తలతిక్క నాకొడుకు ఇంకొకడు ఉండడు నా చచ్చ చచ్చ ఏడుస్తున్నావేంటే ను బాలపడిని తట్టుకోలేనే కన్సిల్ దానికి గదిలో నువ్వేం చేస్తున్నావ్రా ఆ ఆ దాని పిల్లలగ సిగ్గేంటరా ఆ వీళ్ళ వాళకం చూస్తూ ఉంటే ఆ మూడు ముళ్ళు పడకముందే మన చేతిలో మనవణ్ణి పెట్టేలా ఉన్నారు తొందరలోనే ముహూర్తం చూసి వీళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే మంచిది లేదు ఇష్టపడ్డోడ్ని తెచ్చి చేయడానికి నీ తండ్రి మైసూరు మహారాజా కాదు అడిగినంత కట్నం ఇవ్వకపోతే అడుక్కునేవాడు కూడా రాడు అయినా నా తమ్ముడికేం తక్కువే నువ్వు అవునన్నా కాదన్నా వాడే నీ మొగుడు చెత్తన్న కొడుక ఏమన్నా తగిలేయండి పెద్దగా లేదంటారు ఏంటండి అలా గట్టిగా అడుతుంటే పర్వాలేదు ముందు మీరు లేవండి హాస్పిటల్కి వెళ్దాం ఆఫీస్కి లేట్ అవుతుందండి వద్దులేండి మీరు రండి లేవండి జాగ్రత్త ఏంటన్నా వాటం ఒక్కిళ్ళు దొరకట్లేదు బ్యాడ్ టైం రా బద్రి అకౌంట్లో ఉన్న ప్రతి ఒక్కడికి బ్యాంకు వాళ్ళు లాకర్లు ఆఫర్ చేసినప్పటి నుండి మనుషులు ఎవరు మనీ బంగారం దగ్గర పెట్టుకోవట్లేదు అవునన్నా కష్టపడి కన్నం వేసినప్పుడు మనీ దొరికితే మజా చేసుకుంటాం కానీ బంగారం దొరికినప్పుడే నవ్వాలో ఎడవాలో అర్థం కావట్లేదు మార్వాడి కొట్టుకు వెళ్తే కానీ అర్థం కావట్లే అది మంచి బంగారమో మరత బంగారమో అందుకనే దారుంది కదా అని ప్రతి ఇంట్లో దూరకూడదు సినిమా తీసే ముందు స్క్రిప్ట్ వర్క్ చేసినట్టు దొంగతనానికి ముందు డోర్ టు డోర్ వర్కౌట్ చేయాలి డోర్ టు డోరా అంటే అవునరా శ్రీకృష్ణుడు లాంటోడే ఉట్టి కొట్టడానికి ముందు ఊరంతా తిరిగి ఏ ఇంట్లో నిండుకొండుంటే ఉంటే ఆ ఇంట్లోనే దొంగతనానికి దూరేవాడంట ఆ మాధవుడే మనకు మార్గదర్శి భద్రి కరెక్టే అన్న అన్నిళ్ళు అత్తార ఇంటిలాగే ఉన్నాయి ఏ ఇంటికి వెళ్ళాలో అర్థం కావట్లేదన్న అరే సిగరెట్ ఉందా ఉందన్న వెలిగించమంటావా ఇటు ఇదిగో అన్న పెన్నుందా పెన్నా ఎన్ని ఎందుకన్నా ఇప్పుడు కాల్చరా గీత వెంటనా నేను బండి నడుపుతూ ఉంటాను నువ్వు దమ్ము కొడుతూ ఉంటా ఏ ఇంటి ముందైతే నిప్పు గీత దాడుతుందో రాత్రికి వచ్చి ఆ ఇంటి గేట్ మనం దాడదాం నువ్వు ట్యాకన్నా రైట్ రైట్ ఓనీ పదమా వచ్చిందన్నా అలాగే ఉంటాను రా మాధవరావు స్వాతి ఏమైందమ్మా చేతిగా కట్టేంటి ఏం కాలేదు నాన్న చిన్న దెబ్బే చిన్న దెబ్బ అంటే ఎంత పెద్ద కట్టు కడితేను దెబ్బ చిన్నదే నాన్న డాక్టరే పెద్ద కట్టు కట్టారు అసలు ఏం జరిగిందమ్మా నడుచుకుంటూ వెళ్తున్నాను నాన్న ఎవడో బైక్ తగిలించి వెళ్ళిపోయాడు కింద పడ్డాను కొంచెం దోకుపోయింది అలా ఎలా తగిలిందమ్మా కళ్ళు నెత్తిన పెట్టుకుని దిక్కులు చూస్తూ ఉంటే తగిలింటుంది అయినా ఆడపిల్లవి రోడ్డు మీద నడిచేటప్పుడు కళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకుని నడవాలని పోయి పద్ధతి లేకుండా పోతున్నావా అబ్బో పద్ధతి గురించి మీరు మాట్లాడుతున్నారా మొన్న వంట చేసేటప్పుడు నా చేతి మీద బొబ్బెక్కితే నన్ను పరామర్శించారా మీరు ఏ మీ కూతురు మాత్రమే మనిషా మేం కాదా ఇదొక్కటి మాత్రం బాగా తెలుసు పర్లేదన్నా బయట మోస్తారున్నా ఇంటీరియల్ మాత్రం ఇరగ తీసింది సర్వలేదు గుర్తుపడకుండా వచ్చిన పని వేగంగా కానీ అదేంటోనన్నా బయలుదేరే ముందు ఎంత ఫ్యామిలీ ప్యాక్ తిన్నా కన్నెం వేసే వాళ్ళ ఇంట్లో కాస్త తినకుంటే కడుపు నిండట్లేదన్నా వచ్చిన పని కాని ంతా మీరిపోయారు అనవసరమైన చెత్త అంతా బీరువాలో సర్ది మెయిన్ మ్యాటర్ మాత్రం మన ఆలోచనలకు అందకుండా దాస్తున్నారన్న వాళ్ళని తెలియనట్లు వాళ్ళు దాచుకోవడం మనం దోచుకోవడం కదా ఈ టైమ్ లో ఫోన్ ఎవర్రా అదే నాకు అర్థం కావట్లేదు అన్న నువ్వు నా పక్కనే ఉన్నావు నాకెవరు ఫోన్ చేస్తారు హలో హలో అన్న ఆడలేడీస్ అన్న ఎవరో ఒకరు కానీ ముందు ఫోన్ స్విచ్ ఆఫ్ చెయ్యి ఒక్క నిమిషం అన్నా ఈ ఫోన్ కొట్టేసినా కాంచి నీతోనే మాట్లాడాను ఇంకెవరితోనూ మాట్లాడలేదు ఫస్ట్ టైం అందులో నా అమ్మాయి ఎక్కడున్నావురా ఇదేంటి ఇంత చనువుగా మాట్లాడుతుంది నేనా డ్యూటీలో ఉన్నా గొప్పు గొప్ప

బయలుదేరుతున్నావా అవునమ్మా నీతో కొంచెం మాట్లాడాలి చెప్పేండమ్మా బయలుదేరేవా అవును మాట్లాడాలంటే ఏం మాట్లాడలే మీకెలాగో కూతురు మీద బాధ్యత లేదు మీలా నేను ఉండలేను కదా అబ్బా ఏ విషయం చూడదో చెప్పవు కదా ఇప్పుడు ఏమైందే మీకేం కాల పెళ్ళిడికొచ్చిన ఆడపిల్లని ఉద్యోగం అంటూ వదిలేసారని చుట్టాలందరూ చూపుడు వేళతో పొడవక ముందే పిల్లకు పెళ్లి చేయమంటున్నా అబ్బా ఇప్పుడు తొందరగా వచ్చిందే జాబ్లో వచ్చిన నాలుగు నెలలు కూడా కాల వన్నాళ్ళు ప్రశాంతగా ఉద్యోగం చేసుకొని అవునన్నా నాకు అప్పుడే పెళ్ళి చేసుకోవటం ఇష్టం లేదు అయినా లోకంలో అందరూ పిల్లల ఇష్ట ఇష్టాలు తెలుసుకునే పెళ్ళి చేస్తున్నారు అనుకుంటున్నారా అయినా పెళ్లికి ముందు మా నాన్నగారు నా ఇష్టం తెలుసుకునే పెళ్లి చేశారా రెండో పెళ్ళోడు అందులోనూ ఆడపిల్ల తండ్రిని కూడా ఆలోచించకుండా పెళ్లి చేసుకోమంటే నేను తలోంచి తాళి కట్టించుకోలేదా అవన్నీ కాదమ్మా నేనైతే ఇప్పుడు పెళ్లి చేసుకోను నువ్వు ఒక్కదానివే అయితే నీకు నచ్చినప్పుడు చేసుకుంటావో అసలు పెళ్ళే లేకుండా ఊరేగుతావో నీ ఇష్టానికే వదిలేసేదాన్ని కానీ నీ తర్వాత పెళ్లి కావాల్సింది ఇంకోతుంది అయితే ముందు దానికే చేయండి నాకేం అభ్యంతరం లేదు నీకే ఉండదమ్మా పెళ్ళిడికొచ్చిన పెద్ద పిల్లి ఉండగా చిన్నదానికి సంబంధాలు చూస్తున్నారని ఊళ్ళో వాళ్ళంతా నా మొహన ఉమ్మేస్తారు దీనికి ఎప్పుడైనా చేసుకోవాల్సింది కదమ్మా ఇప్పుడు నుంచి ప్రయత్నం చేస్తే అప్పుడు మంచి సంబంధం దొరుకుతుంది మళ్ళీ బయట సంబంధం చూడడం ఎందుకండి ఇంట్లో నా తమ్ముడు ఉన్నాడుగా ఆయన చిన్నప్పటి నుంచి వాడికి ఇదంటే చాలా ఇష్టం పైగా కట్న కానుకలు ఇచ్చే పనే లేదు ఆడపిల్లని బయటికి పంపడం అంటే అంత ఆషామాషి అనుకుంటున్నారా ఉన్నదంతా ఊడ్చి దీనికే ఇస్తే రేపు చిన్నదానికి ఏమిచ్చి చేస్తారు సంబంధం కోసం అక్కడ ఇక్కడ ఎత్తకుండా మర్యాదగా నా తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేయండి